నెట్వర్క్ లీడర్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. నేను గత 2008 నుండి నెట్వర్క్ మార్కెటింగ్లో పనిచేశాను. చాలా కంపెనీలో పనిచేశాను. కానీ ఎంతో అంతో ఇన్కమ్ తీసుకున్నాను. కానీ వచ్చింది తక్కువ, పోయింది ఎక్కువనే. కాకపోతే నెట్వర్క్ ఫ్యాషన్గా భావించి నేను ఏదో కంపెనీలో సక్సెస్ కావాలనే ఆలోచనతో ఉన్నాను. కాబట్టి నాకు ఏదో ఒక రోజు మంచి కంపెనీ దొరుకుతుందని భావిస్తూ ప్రయత్నిస్తూ, ఓడిపోవడం కన్నా ప్రయత్నించడం గొప్పది. ఓడిపోయినామని ఆగిపోతే అక్కడనే ఉంటాం. ప్రయత్నిస్తే ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతామనే నమ్మకంతో నేను కంపెనీలు వెతుకుంటూ వెతుకుంటూ వచ్చాను. వెతుకుంటూ అంటే ప్రయత్నిస్తూ వచ్చాను. ప్రతి కంపెనీలో జాయినింగ్ అయ్యి ప్రయత్నిస్తూ వచ్చాను. కానీ ఈరోజు వండర్ఫుల్ కాన్సెప్ట్ ఏదో ఒక రోజు మంచిగా వస్తుందని అనుకున్నాను. 100% నాకు మంచి కంపెనీ KIBHO పరిచయం అయింది. ఓన్లీ 500 తోటి KIBHO పరిచయం అయింది. 500 రూపాయలే కదా అని నేను ఆలోచన చేసి వెనక్కి అంటే ఈరోజు ఈ విజయాన్ని సాధించలేకపోతుంది. అందుకే ఈరోజు నేను 3 లక్షల పైన కాయిన్స్ సంపాదించుకున్నాను. అంటే 111 రూపాయల వాల్యూ గల కాయిన్స్ 3 లక్షల పైన 3,25,000 కాయిన్స్ ఉన్నాయి. కాకపోతే నేను ప్రతి నెల 30,000కు పైన ఇన్కమ్ తీసుకుంటున్నాను. ఇప్పటికీ ఒక కారు తీసుకున్నాను, 2 బైకులు విన్నర్ అయ్యాను, 2 ఫోన్లు విన్నర్ అయ్యాను, నాతో పాటు 12 మంది బైకులు విన్నర్ చేశాను, నాతో పాటు ఒకరిని కారు విన్నర్ కూడా అయ్యాడు. అంటే ఇంత అద్భుతమైన విజయాన్ని ఇందుట్లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసుకొని కంపెనీల కోసం పనిచేయొద్దండి, మన కోసమే కంపెనీ KIBHO పనిచేస్తుంది. ఇది అర్థం చేసుకొని 500 తోటి మీరు మార్కెట్లోకి రండి, నాతో పాటు జర్నీ చేయండి. నేను సక్సెస్ అయ్యానంటే నిజంగా ఈరోజు కారులో తిరుగుతున్నానంటే నాకు ఇంతకన్నా ఆనందం ఇంకొకటి లేదు. దాంతోపాటు నాకు ఒక విల్లా కూడా ఇచ్చారు. ఇంక ఇంతకన్నా అద్భుతంగా మించిన కంపెనీ ఏది లేదని భావిస్తున్నాను. మీరు కూడా దయచేసి ఏదో కంపెనీ పట్టుకొని ఉన్నారు కదా, దాంట్లోనే ఉండడం కరెక్ట్ కాదు. దయచేసి అది వదిలి ఇందులోకి రండి. నిజంగా సక్సెస్ కావాలని ప్రయత్నం చేయండి. నేను ఏదో కంపెనీలో ఉన్నాను కదా, ఇంకో కంపెనీలోకి ఎందుకు అనే ఫీలింగ్ తోటి ఉంటే మీరే లాస్ అవుతున్నారు, మీరే అవకాశాన్ని కోల్పోతున్నారు. దాన్ని వదిలేయండి. కంపెనీల కోసం మనం పనిచేయొద్దు, మన కోసమే కంపెనీ పనిచేయాలి. అలాంటి మిషనే మన KIBHO మన కోసం పనిచేస్తుంది. అద్భుతమైన కంపెనీ మన వెంకట్రావు సార్ గారు ఇచ్చారు కాబట్టి నీతిగా నిజాయితీగా మంచి లీడర్ ఆయన. ఎందుకంటే నిజం చెప్పండి, నిజమే చేయండి అని మాట్లాడే వ్యక్తి ప్రతిసారి. అంత నిజాయితీ గల వ్యక్తి మన కంపెనీలో ఉండి మనకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా దీంట్లోకి వచ్చేటట్లు ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా కలిస్తే గెలుస్తాం అనే నినాదం నాది ఎప్పటి నుంటో ఉంటుంది. అందరూ బాగుండాలి ఉండాలనే ఆలోచనతోటే నేనున్నాను. నాతో పాటు మీరందరూ కూడా కీబోలో ఉండాలని కోరుకుంటున్నాను. మన అనేవాళ్ళు, మనం ఇంతకుముందు కలిసి ఉన్న వాళ్ళందరూ రాలేకపోయారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను. వాళ్ళతో పాటు నేను జర్నీ చేయాలని కోరుకుంటున్నాను. కీబోలోకి వస్తే అందరం కలిసి సక్సెస్ చేసుకొని కనీసం లాస్ట్లో అన్న, ఈ లాస్ట్ మూమెంట్లో అన్నా కూడా మీరుతో పాటు కొంతమందికి అవకాశం ఇస్తూ మీరు కారు విన్నరు, బైక్ విన్నర్ కావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మీకు కూడా ఇస్తున్నాను. మీరు దయచేసి దయచేసి మీ ఫీలింగ్ పక్కకెట్టేసి ఈ కీబోలకు రండి, కలిసి చేసుకుందాం. నేను నా కింద నువ్వు, నీ కింద నేను ఫీలింగ్ పక్కకెడితే మనము ఎవరి కింద లేము. మన కోసం మనమే పనిచేస్తున్నాం, మన ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నాం, మన కుటుంబం కోసం పనిచేస్తున్నాం అని అర్థం చేసుకొని దయచేసి ఇప్పుడైనా ఈ అవకాశాన్ని ఈ రోజు నుంటే ఆలోచన చేసి 500తో రిజిస్ట్రేషన్ చేసుకొని కాయిన్స్ కొనండి. ఇప్పటికైనా పర్వాలేదు, మంచి ఇన్కమ్ తోటే ఉంది కాబట్టి ఫ్యూచర్లో లక్షల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి రూపాయితో జాయిన్ అయ్యాం. ఈరోజు 111 ఉందంటే ఆనంద పొందుతున్నాం. మీరు కూడా ఈరోజు 111తో ఉన్నప్పుడు జాయిన్ అయితే మీరు 500, 1000, 10,000 ఎంతనో అంత వచ్చినప్పుడు చాలా ఆనంద పొందుతారు. దీంతోపాటు ఇప్పుడు DTH, OTTలు వస్తున్నాయి కాబట్టి అవి కూడా వాడుకోవడానికి ప్రతి ఒక్క కుటుంబంలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ 500 తోటి ఎన్నోసార్లు మనం రీఛార్జ్ చేసుకున్న మళ్ళీ మళ్ళీ మన కాయిన్స్ వచ్చేలా డిజైన్ చేస్తారు. దయచేసి మీరందరూ ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి.
ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వారికి మా కాంటాక్ట్ నంబర్ 9701573066.